Hello family, welcome to our channel Shravani Thiru vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేము బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నామండి. ఇవాళ మేము మేడారం వచ్చామండి after long time. So we had a good time here. చాలా చాలా బాగా జరిగింది దర్శనం. అంటే ఇది సీజన్ కాదు కదా, సో చాలా ఎక్కువ రష్ ఏం లేరు, మాకు చాలా ఈజీగా జరిగింది. అంటే దేవత దగ్గర దాకా వెళ్ళాము, మంచి దర్శనం చేసుకున్నాము. చాలా చాలా హ్యాపీ అనిపించింది, చాలా పీస్ఫుల్ అనిపించింది, చాలా చాలా ఎంజాయ్ చేసాము యాక్చువల్గా. సో ఏదైతే మేము ఇక్కడ చేసామో ఆ వ్లాగ్ మొత్తం మీకు నేను చూపిస్తానండి. Thank you, thank you so much family for your support.
ఈ ప్లేస్ అయితే మేము మేడారం వెళ్ళే మధ్యలో వచ్చిందండి ఈ చిన్న బ్రిడ్జ్. సో ప్లేస్ చాలా బాగుంది అనిపించేసి అక్కడే తాగడం జరిగిందండి. సో చాలా చాలా బాగా అనిపించింది ప్లేస్ కూడా. మంచిగా వాటరు అంటే చాలా ఎక్కువ వాటర్ లేవు, తక్కువనే ఉన్నాయి. కానీ చూడడానికి మాత్రం చాలా చాలా బాగా అనిపించింది. అంటే అడవి మొత్తం అడవి ప్రాంతమే కానీ, సో అడవి ప్రాంతంలో ఈ ప్లేస్ వచ్చేసి చాలా స్పెషల్ అనిపించింది, చాలా బాగా ఉంది. అందుకే మేము అక్కడ ఆగడం జరిగింది, చూసాం కూడా, చాలా ఎంజాయ్ చేసాము. సో నెక్స్ట్ టైం ఒకవేళ మేము ప్లాన్ చేసే కుకింగ్ వీడియో ఇక్కడ చేయాలనుకుంటున్నామండి. డెఫినెట్గా ఇలాంటి ప్లేస్లో డెఫినెట్గా కుకింగ్ వీడియో మాత్రం తీస్తాము, మీకు చూపిస్తాము.
వాటర్ ఫాల్స్ దునకాలని అడుగుతాను, దొరుకుతామా మళ్ళీ? అది వాటర్ ఫాల్స్ కదా మామ, దునకద్దు మామ.
జంప్ లోపలికి.
చూడు వెంకీ, ఒకసారి చూడండి అందరూ.
వెళ్ళాక జంపన్నవాగు వెళ్ళామండి. జంపన్నవాగులో నీళ్లు పైన చల్లుకొని అక్కడి నుంచి టెంపుల్ మాత్రం వెళ్ళడం జరిగిందండి. నీళ్ళు ఎందుకు చల్లుకున్నాం, స్నానం ఎందుకు చేయలేదంటే యాక్చువల్గా మేము అన్ఎక్స్పెక్టెడ్గా మేడారం వెళ్ళామండి. సో అందుకని మేము మాతో పాటు మేమేమో డ్రెస్సెస్ ఏం తీసుకెళ్ళలేదు కాబట్టి నీళ్ళు చల్లుకొని ఆ టెంపుల్ లోపలికి వెళ్ళేసి దేవతల దర్శనం అయితే చేసుకుని అయితే వచ్చామండి.
మా స్విమ్మింగ్ అయిపోయింది ఇప్పుడైతే.
ఆయన అది ఇప్పే అది ఇప్పే ఇప్పే.
మా తమ్ముడు ఇప్పుడు జారి పడిపోయా.
హాయ్ చెప్పు వెంకీ.
పెద్ద ప్లానింగే.
హాయ్ చెప్పు.
అయితే బొగతల తడితే మరి.
సాయి చెప్పు, హాయ్ చెప్పు.
లైక్, share, subscribe to Shravani Thiru vlog.
హాయ్ బావా.
Hi. ఇప్పుడైతే మేము లోపలికి వెళ్ళి బయటకు వచ్చేసాం. మా తమ్ముడు జారిపడాలని చెప్పాను కదా, వాడు డ్రెస్ మార్చున్నాడు. చూసారా నేను ఎంత మంచి ఫోన్ పెట్టుకున్నాను.
ఇది మీద
నలభై అబ్బో కాదయ్య పాట టెన్
శారీ
సారీ వంద రూపాయలు,
అన్నీ ఎత్తి యాభై రూపాయలు లేకపోతే నలభై
గాజులు డజన్ యాభై.
డజన్ యాభై.
తెచ్చుకోపు వచ్చిన
సమ్మక్క
ఇది కూడానా?
ఇరవై రూపాయలు తీసుకోమంటారు.
అది ఏ దేని దానికి లెక్క, సమ్మక్క ఒకటి సారక్క ఒకటి
ఇది హండ్రెడ్ రూపీసా?
Hundred rupees.
అది ఒకటి అదొకటి
నేనే సమ్మక్కకేమో ఇది కట్టండి మీరే, కుంకుమ పూసి మీరే కట్టండి.
నలభై రూపాయలు. నువ్వు ఎక్కడైనా ఏ షాప్లో అడిగి వచ్చి నాకు చెప్పు.
మామా మామ వద్దా?
చెప్పమ్మా.
చీర సారక్క ఒకటి కట్టాల.
అంటే సమ్మకు ఒకటి సరుకోటి కట్టాలా?
ఇప్పుడు జాయిట్లు మీ ఇష్టం, మొక్కుబడి గాజులు వేయాలి ఇద్దరికి. ఈమెకేమో సా సార్లమ్మకి ఈ ఎర్ర గాజులు సమ్మక్క.
శారీకి ఎంత?
శారీ కొంద
వందనా? అంత ఎక్కడది?
ఇది నేను నేను ఒక్కనే వంద మీది.
రెండు కలిపి వందకి ఇచ్చేయండి.
నేను చెప్పేది నువ్వు నువ్వు నా కాడ తీసుకున్నా తీసుకోమని శారీ వంద, అది మీ ఇష్టం.
రెండు రెండు శారీస్కి వంద ఇచ్చేయండి.
అని లేదు నూట యాభై అమ్ముతారు, నేను ఒక్కనే వంద మీది.
ఎక్కడైనా అంతేనా?
మీరు నా కాడ తీసుకో.
ఎప్పటికి వస్తున్నారా అమ్మా అందరూ రెగ్యులర్గా?
ఎందుకు రారా? ఇప్పుడు వర్షాలు కదండి, వాగులు వస్తున్నాయని కొద్దిగా జనం తగ్గింది.
మేము ఇప్పుడే చాక్లెట్ కొనుక్కొని.
వినాయకుడి చవితి వెళ్ళింది అనుకో ఇంకా బాగా వస్తూనే ఉంటాం, అది బాకుండా వస్తాం.
ఈయనమ్మా నేను నూట ఎనభై కూడా నూట యాభై కాదు, వంద రూపాయలు నా చీర కాడికి.
నిరుడు ఏంటంటే వాగులు వచ్చి అన్ని కొట్టుకొని పోయినాయి కదా, దాని భయం గురించి ఇంక రావటం లేదు.
నువ్వు వేరే చీర కొనుక్కో మత్తుగా, నేను బాధలేదు. ఎందుకంటే ఇక్కడ కొనుక్కోవాలి పట్టులు అవి కొనుక్కోవాలి దయచేసి.
వినాయకుడి చవితి వస్తే ఫుల్గా జనం.
తనే సాయి అండి, అంటే మా బామ్మరిది, అంటే శ్రావణ్ వాళ్ళ బ్రదర్ అండి. సో క్యూట్ ఎక్కువ, సాయితోటే ఉంటాడండి. సో ఏదో అల్లరి చేస్తూ ఉంటే తను తీసుకొస్తున్నాడు.
Hi friends, welcome to Shanti. ఈరోజు స్విమ్మింగ్ పూల్ చూపిస్తాను. ఇంకా స్విమ్మింగ్ పూల్ చూడండి. స్కూల్ బస్సు వెళ్తాం, స్విమ్మింగ్ పూల్ చూడండి. అందుకే స్విమ్మింగ్ పూల్ చూడండి. Swimming pool. Okay friends, bye friends.
ఇప్పుడైతే లోపలికైతే టెంపుల్ లోపలికైతే వెళ్తున్నామండి. సో నేను అనుకునేది ఏంటంటే ఇది సీజన్ కాదు కదా, జనాలు ఎక్కువ ఉండరు అని అనుకున్నాను. కానీ అలా ఏం కాదండి, ఉన్నారు, జనాలు ఉన్నారు. సో ఫ్లో ఉంది, అంటే జనాలు అంటే సీజన్ అప్పుడు ఉన్నంత మంది కాదు కానీ ఫ్లో ఉంది, వస్తున్నారు, దర్శనం చేసుకుంటున్నారు, వెళ్తున్నారు. కానీ చాలా చాలా బాగా అనిపించిందండి. సో మేము వచ్చేసి మా కో బ్రదరు, మా కో బ్రదర్ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ అండ్ మా బామర్ది కూడా వచ్చాడండి మాతో పాటు. మా కో బ్రదర్ అంటే శ్రావణ్ వాళ్ళ సిస్టర్ని మ్యారేజ్ చేసుకున్నారండి తను. సో తన పేరు వెంకీ, అమ్మాయి పేరు సృజన. సో తనే అండి వెంకీ, మా కో బ్రదరు. సో అక్కడ నుంచి నడుచుకుంటూ వస్తుంది కదా తను సృజన, తన వైఫ్. సో వీళ్ళకి రీసెంట్గా మ్యారేజ్ అయిందండి, నాకు తెలిసి ఫోర్ మంత్స్ అవుతుంది. సో వీళ్ళ గురించే ఇక్కడికి వచ్చింది ఇవాళ. సో సమ్మక్క సారక్కను దర్శించుకొని వాళ్ళకి సమ్మక్క సారక్కకి సారీ సారీ ఉన్ను గాజులు సమర్పించుకున్నారు వాళ్ళిద్దరూ. సో ఇక్కడ క్యూటును అమ్ములు చాలా ఎంజాయ్ చేశారండి. మా బామర్దితో ఎక్కువ ఉంటారు సాయితోటి. సో సాయికి వీళ్ళకి చాలా అటాచ్మెంట్ ఎక్కువ. సో తను ఎక్కడుంటే వీళ్ళు అక్కడే ఉంటారు. సో అంతే విధంగా సాయి కూడా వాళ్ళని చాలా ప్రాణంగా చూసుకుంటాడు కాబట్టి వాళ్ళు ఎక్కువ ఆయనతోటే ఉంటారు.
మా పిన్నికును మా బాబాయ్కి కొత్త పెళ్ళైంది. మా బాబాయ్ మా పిన్ని దేవత దేవతలకైతే చీర గాజులు అవన్నీ ఇచ్చేశారు. అలానే దర్శనం కూడా మాకు చాలా బాగా అయింది.
ఈ సమ్మక్క సారలమ్మ దేవతలు చాలా పవర్ఫుల్ అండి. వీళ్ళను మనం నిష్టగా పూజించి మన మనసులో ఏదైనా బలంగా కోరుకుంటే డెఫినెట్గా నెరవేరుతుందండి. దానికి నేనే సాక్ష్యం అండి. ఎందుకంటే నేను ఒకటి కోరుకున్నానండి ఆ దేవతల దగ్గర. సో వాళ్ళకు వాళ్ళు నాకు నెరవేర్చారు. లాస్ట్ ఇయర్ నేను దేవతలకు ఏదైతే మాట ఇచ్చానో నా మొక్కు కూడా తీర్చుకున్నానండి. ఆ ఫ్యామిలీతో వెళ్ళి చాలా చాలా హ్యాపీగా అనిపించింది, చాలా సంతోషంగా అనిపించింది. ప్రతిసారి ప్రతిసారి నేను వెళ్ళడానికి ట్రై చేస్తానండి ఎప్పుడు కూడా. నాకు చాలా ఇష్టం ఈ దేవతలు అంటే.
అక్కడే మేము దేవతలకి మొక్కుకున్నామండి కోడితోటి. సో అసలు యాక్చువల్గా మా ప్లాను వేరే ఉండండి. అక్కడ మేము కోడి కట్ చేపించేసి బయట మనము ఇంతకుముందు ఫస్ట్ చూపించాను చూసారా, అలాంటి ప్లేస్కి వెళ్ళి అక్కడ వంట చేసుకుని అక్కడ తిందాం అనుకున్నాము. కానీ మేము అనుకున్న కొద్దిసేపటికే యాక్చువల్లీ ఏమైందంటే వర్షం స్టార్ట్ అయింది. వర్షం స్టార్ట్ అవ్వడం వల్ల ఇంకా మేము ఏం చేయడానికి లేదు, యాక్చువల్లీ ఇంకా మాకు వేరే ఆప్షన్ కూడా లేదు. సో తనకి అక్కడ ఏం చెప్పామంటే అక్కడే కాల్చిప్పి కాల్చిప్పించేసి కోడిని అక్కడనే కట్ చేపించేసి వాళ్ళని అడిగాము, మీరు ఏమైనా వంట చేస్తారంటే అదే మాకు తెలియదు యాక్చువల్లీ అక్కడ వాళ్ళు వంట చేస్తారంట. సో అది కూడా కొంత అమౌంట్ తీసుకొని చేస్తామని చెప్పారు. సో మేము అక్కడే వంట అయితే చేయించుకోవడం జరిగింది. సో ఇప్పుడు మనం చూస్తున్నది ఆ ప్రాసెస్ వచ్చేసి నాటుకోడి పులుసు చేసే విధానం అండి అక్కడ వాళ్ళు. సో నాకైతే ఇది కొత్తగా అనిపించింది, ఎందుకంటే మనం ఇంట్లో చేసుకుంటే డిఫరెంట్గా చేసుకుంటాము. సో వాళ్ళు అక్కడ చేసేది నాకు కొంచెం డిఫరెంట్గా అనిపించింది. సో ఎలాగుంటుందో అని మాత్రం అనిపించింది. కాకపోతే వీళ్ళు కొంచెం ఎక్స్పీరియన్స్ కాబట్టి సో పర్లేదు, ఫైనల్గా అయితే మరీ అంత బ్యాడ కాదు, మరీ అంత సూపర్ ఏం కాదు. సో తినొచ్చు తినొచ్చు. సో ఇంకా మనకి వేరే ఆప్షన్ లేదు కాబట్టి సో అక్కడే వండిపించుకొని సో అక్కడే రైస్ కూడా పెట్టించేసుకున్నాము వాళ్ళతోటి. సో అక్కడే వండించుకొని ఇంకా తినేసి అయితే evening time seven seven thirty ఆ టైం లోపల మేము మళ్ళీ బ్యాక్ అయ్యాము.
మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends for your support and encouragement. మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూసినట్టయితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని నొక్కండి, ఎందుకంటే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. So thank you friends for watching this video. Me support వల్లే నేను ఇక్కడ దాకా వచ్చానండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉంటుందని అనుకుంటున్నానండి. Thank you friends, thank you for watching this video. Keep smiling and keep thinking friends. Next వీడియోలో కలుద్దాం. Bye friends.